Case number 138/21, నిందితుడు జోజీ.
Your honour, ఈ కేసులో ఇద్దరు సాక్షులు ఉన్నారు. ఆ రోజు చనిపోయిన స్టీఫెన్ స్టే చేసింది కేఎన్ బీచ్ రిసార్ట్లో. ఆ రాత్రి జోజీ స్టీఫెన్ని కలవడానికి ఆ రిసార్ట్కు వెళ్లారు. CW1 Devasya ఆ రిసార్ట్ హోటల్లోనే పనిచేస్తున్నారు.
CW1 Devasya.
కోర్టులో నేను అంతా నిజమే చెప్తాను.
అక్కడ జరిగిన విషయాలు కోర్టుకు చెప్పండి.
సార్, స్టీఫెన్ నేను పనిచేస్తున్న హోటల్లో అప్పుడప్పుడు స్టే చేస్తూ ఉంటాడు. ఆ రోజు మధ్యాహ్నమే తను హోటల్కొచ్చి రూమ్ తీసుకున్నాడు. ఇతను ఆ రోజు ఆ రిసార్ట్కి వచ్చారు సార్.
అన్నా, స్టీఫెన్ రూమ్ ఏది?
నేరుగా వెళ్ళండి, C1లో ఉంటారు.
Thank you
నేను రూముకి వెళ్ళి చూస్తే స్టీఫెన్ చనిపోయి ఉన్నాడు.
That's all your honour.
I am for the accused your honour. Devasya.
అవును సార్.
జోజీ రూమ్లోంచి పరిగెత్తడమే కదా మీరు చూశారు?
అవును సార్.
సార్, అది
మీరు రూమ్కి వెళ్ళినప్పుడు స్టీఫెన్ చనిపోయి ఉన్నారా?
చనిపోయి ఉన్నాడు సార్.
జోజీ స్టీఫెన్ని చంపడం మీరు చూశారా?
చూడలేదు. రూమ్లో నుంచి పరిగెత్తడం చూశాను. ఒంటికి చేతులకి రక్తం అయ్యుంది sir.
That's all your honour.
CW2 Praveen.
Yes your honour, ఇతను ప్రవీణ్. కేఎన్ బీచ్ రిసార్ట్కి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నారు. రిసార్ట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చెడగొట్టిన తరువాతే ఇతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ పెట్రోల్ బంకులో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో ఇతనెంతో క్లియర్గా కనిపించడం జరిగింది. అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్లో జోజీ షర్ట్ మీద రక్తపు మరకలుండడం స్పష్టంగా తెలిసింది. ఆ రోజు మీరు చూసిందే చెప్పండి.
సార్, ఆ రోజు నాకు బంకులో నైట్ డ్యూటీ వేశారు సార్. ఓ 10:30కి ఈయన పెట్రోల్ కోసం వచ్చాడు సార్. పేపర్లో న్యూస్ చూసిన తర్వాత నాకు తెలిసింది సార్. వెంటనే స్టేషన్కి వెళ్ళి చెప్పేశాను.
That's all your honour.
అతని డ్రెస్ మీద రక్త మరకలు చూశారు కదా, అవేంటని మీరు అడగలేదా?
నేను అడిగాను సార్. ఏంటన్నా మరక?
యాక్సిడెంట్ అయిన ఒక వ్యక్తిని హాస్పిటల్లో జాయిన్ చేసి వస్తున్నాను, అప్పుడు అయి ఉంటుంది.
ఓ అలాగా. యాక్సిడెంట్ అయిన వ్యక్తిని హాస్పిటల్లో జాయిన్ చేసి తిరిగి వస్తున్నానని చెప్పాడు.
That's all your honour.
CW3 CI Alex Joseph.
మీరే కదా ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేసి నేరస్తుణ్ణి పట్టుకుంది?
అవును.
That's all your honour.
CI Alex Joseph.
Yes sir.
ఈ కేసు నడుస్తున్నప్పుడే కదా మీరు ట్రాన్స్ఫర్ అయ్యారు?
ఎస్.
మీ ఇన్వెస్టిగేషన్ బట్టి జోజీయే ఈ మర్డర్ చేశాడని ఖచ్చితంగా చెప్పగలరా?
లేదు. అనుమానాస్పదంగానే ఇతన్ని మేము అరెస్ట్ చేశాం. విచారణ జరిపినప్పుడు ఇతని ప్రియురాలుతో స్టీఫెన్ తప్పుగా నడుచుకోవడం వల్ల దాన్ని అడగడానికి ఇతను నేరుగా వెళ్ళాడని తెలిసింది.
That's all your honour.
CW4 CI Pradeep Kumar.
PW 527 may be given up your honour. ఈ కేసుని ఆయన ట్రాన్స్ఫర్ అయ్యాక మీరే కదా చూశారు?
అవును సార్.
ఈ క్రైమ్ సీన్ ఎక్కడ జరిగిందో కనిపెట్టి దానికి సంబంధించిన సాక్షుల్ని విచారించింది మీరే కదా?
Yes sir.
ఈ కేసులో సాక్షుల దగ్గర వాంగ్మూలం తీసుకున్నది, క్రైమ్కి వాడిన వెపన్స్ సేకరించి విచారణ చేసి అన్నిటినీ కోర్టుకు సబ్మిట్ చేసింది మీరే కదా?
అవును.
That's all your honour.
మీరు ఏ ఆధారాన్ని బట్టి స్టీఫెన్ని చంపింది జోజీ అని ఎలా చెప్పగలుగుతున్నారు?
పోస్ట్మార్టం రిపోర్ట్లో మరణం సంభవించింది రాత్రి 10, 10:30 లోపల సార్. ఆ సమయంలో జోజీని ఆ రిసార్ట్లో ఉన్న రూమ్ బాయ్ చూశారని చెప్పాడు. ఫారెన్సిక్ రిపోర్ట్లో జోజీ యొక్క ఫింగర్ ప్రింట్స్ స్టీఫెన్ బాడీ మీద ఉన్నాయని కన్ఫర్మ్ చేశారు.
జోజీ అక్కడికి రావడం వల్ల, వేలిముద్రలు దొరకడం వల్ల అతను నేరస్తుడైపోతాడా? జోజీ అక్కడికి రావడానికి ముందే స్టీఫెన్ని వేరెవరో చంపుంటే?
Objection your honour.
Objection overruled.
That's all your honour.
Sir.
CW8 doctor Shaji.
మీరే కదా హత్య చేయబడిన స్టీఫెన్ బాడీని పోస్ట్ మార్టం చేసింది?
అవును.
సరే, ఎలా చనిపోయారో చెప్పండి. అది ఏ విధంగా అనేది కాస్త చెప్పండి.
తలపై కుడి భాగాన పెద్ద దెబ్బ తగిలింది.
That's all your honour.
Doctor Shaji, అవునా?
ఎస్.
మీ రిపోర్ట్లో తలలో కుడి భాగాన గాయమవడం వల్లే చనిపోయాడని చెప్పారు.
ఎస్.
సరిగ్గా ఎన్ని గంటలకు చనిపోయాడో మీరు చెప్పగలరా?
రాత్రి 10, 10:30 మధ్య your honour.
Stephen ఒంటి మీద జోజీ వేలిముద్రలున్నాయని పోలీసులు చెప్తున్నారు. అంటే స్టీఫెన్ చనిపోవడానికి ముందు జోజీకి తనకి మధ్య గొడవ జరుగుండాలిగా?
Joji finger prints Stephen ఒంటి మీద అక్కడక్కడ కనిపించాయి. వాళ్ళు గొడవ పడినప్పుడు మేబీ అలా జరుగుండొచ్చు.
That's all your honour.
CW9 SI Nizar.
ఈ కేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్ రాసింది మీరే కదా?
నేనే sir.
That may be marked as exhibit people. That's all your honour.
SI Nizar, ఇప్పుడు మీరు యూజ్ చేస్తున్న కారు ధరెంత? కొని కొద్ది రోజులే కదా అయింది. ధర 30 లక్షల వరకు ఉండొచ్చు. అంతేగా?
అవును సార్.
మీకొచ్చే జీతంతో ఇంత కాస్ట్లీ కారు కొనడానికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
అది మా మావయ్య కొనిచ్చారు.
<laughs> బిజినెస్ లాస్ అయి కేసులో ఇరుక్కున్న మీ మావయ్య గారి చేతిలో 30 లక్షల డబ్బుందని చెప్తున్నారు, అంతే కదా? స్టీఫెన్ చనిపోయిన ఆ తర్వాత రోజు మీరు హాస్పిటల్కి వెళ్ళి ఏదైనా విచారించారా?
Objection your honour.
Objection overruled.
చెప్పండి మిస్టర్ నిజార్, మీరు చూడడానికి వెళ్ళింది మీ బంధువునా లేక స్నేహితుడా?
మా బంధువుని కలవడానికి.
DYSP బీనా జాన్ మీ రిలేటివే కదూ? ఆ రోజు మీరు చూసింది DYSP కూతురు రీనాని. ఎందుకు చూడడానికి వెళ్ళారు?
మేడం కూతురు ఫ్రాక్చర్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు.
ఒక సుపీరియర్ ఆఫీసర్ దగ్గర సబార్డినేట్గా ఉండే మీరు అంత క్లోజ్గా ఉండేవారా?
నేను ఒక పని మీద హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మేడం కూతురు చెయ్యిరిగి అక్కడ అడ్మిట్ అయ్యారని తెలిసింది. అందుకని చూడడానికి వెళ్ళాను.
That's all your honour.
CW10 DYSP Beena John.
Actually ఈ కేసులో హెడ్గా ఉన్నది మీరే కదూ?
అవును.
ఇన్వెస్టిగేషన్లో ఏదో ప్రాబ్లం ఉండడం వల్లే కదూ మీరు ముందు ఇన్వెస్టిగేట్ చేసిన అలెక్స్ని ట్రాన్స్ఫర్ చేశారు?
అవును, ఆయన ఇన్వెస్టిగేషన్ సంతృప్తిగా లేదు.
అంటే పనిష్మెంట్ ట్రాన్స్ఫర్ అన్నమాట.
అవును.
మీ కూతురు డిగ్రీ స్టూడెంట్ కదూ?
అబ్జెక్షన్ your honour. ఈ కేసుకి సాక్షి కుటుంబానికి ఏంటి సంబంధం? అనవసరమైన ప్రశ్నలు అడుగుతున్నారు డిఫెన్స్ లాయర్ గారు. That may not be allowed your honour.
Objection overruled.
చెప్పండి.
అవును.
మీ కూతురు స్టీఫెను ఫ్రెండ్స్ కదూ? Say yes or no.
Yes.
ఎందుకని మీ కూతురు ఆ రోజు స్టీఫెన్ని చూడడానికి వెళ్ళింది?
Your honour, ఈయన ఈ కేసుని పక్కదారి పట్టిస్తున్నారనిపిస్తోంది. The real fact of this case is suppressed by my friend your honour.
Objection overruled.
గౌరవనీయులైన జడ్జి గారిని DYSP బీనా గారి కూతురు రీనాని విచారించడానికి అనుమతిని కోరుతున్నాను.
ఆ అమ్మాయిని విచారించాలని ముందుగా చెప్పారు.
DW1 Reena John.
DYSP కూతురు రీనా, మీరు కాలేజీలో ఏ ఇయర్ చదువుతున్నారు?
నేను ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు కదా? చనిపోయిన స్టీఫెన్ మీకు ఎలా తెలుసు? చెప్పండి రీనా.
అది అది
ఆ రోజు ఎందుకని మీరు స్టీఫెన్ని చూడడానికి వెళ్ళారు? చెప్పండి రీనా.
స్టీఫెన్ నాకు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్. నా కాలేజ్లో జరుగుతున్న ఒక ప్రోగ్రామ్కి స్పాన్సర్షిప్ గురించి మాట్లాడడానికి నేను ఫస్ట్ టైం స్టీఫెన్ని మీట్ అయ్యాను. ప్రోగ్రామ్ తర్వాత మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం. ఆ తర్వాత ఆయనతో క్లోజ్ అయినాకే ఆయన ఇంటెన్షన్ ఏంటో నాకు తెలిసొచ్చింది.
ఇదిగో తాగు. Reena, come on dear, please please Reena, come on, come on Reena.
Stephen, నీకెప్పుడు ఇదే ఆలోచనేనా?
Reena, Reena please, Reena please, Reena,
Stephen, Stephen వదలు.
Reena,
Stephen please,
Reena please, Reena please, Reena, Reena, Reena come on, Reena come on, Reena, Reena,
please leave me. Stephen, I don't like this.
Reena please, really love you, love you Reena, Reena please, Reena please, Reena నేను చెప్పినట్టు విను, రీనా ప్లీజ్, రీనా ప్లీజ్, రీనా నువ్వు కావాలి, రీనా నేను చెప్పినట్టు విను, Reena please, Reena come on Reena.
No Stephen, please వదిలే. నో, నన్ను వదులు, వదలమంటున్నానా? స్టీఫెన్ వదులు.
ఈ స్టీఫెన్ గురించి నీకు తెలియదు, నీకంటే సూపర్ అమ్మాయిల్నే ఇక్కడికి తీసుకొచ్చాను. లేదు, నేను వదిలిపెట్టను, నిన్ను అనుభవిస్తాను,
Stephen, you cheated me.
నేను వదిలిపెట్టను, నువ్వు నాకు కావాలి.
నన్ను వదులు.
రీనా నోర్మయ్, ఈ స్టీఫెన్ గురించి నీకు తెలియదు.
హే, నా చెయ్యి వదులు.
రీనా, ఏంటి, ఏం చేస్తావు? నన్ను కాదని ఎక్కడికి వెళ్తావు?
You cheat, bloody fool.
I'm filing section 311 CrPC petition to re exam the surgeon.
CW8 doctor Shaji.
తలలో కుడివైపు బలమైన గాయం అవడం వల్లే అతని మరణం సంభవించిందని మీ పోస్ట్మార్టం రిపోర్ట్లో చెప్పారు కదా?
ఎస్.
అది బీర్ బాటిల్తో కొట్టడం వల్ల ఏర్పడి ఉంటుందా?
లేదు, బియర్ బాటిల్తో కొట్టడం వల్ల అతను చనిపోయి ఉండడు. అదే కాకుండా ఇంకేదైనా వస్తువు ఉపయోగించి తల మీద బలంగా కొట్టడం వల్ల, లేదంటే కింద పడి దెబ్బ తగలడం వల్ల, అందువల్ల కూడా చనిపోయి ఉండొచ్చు.
Your honour, DYSP గారే కేసులోకి నేరుగా వచ్చి కేసునే మార్చి తన సొంత కూతుర్ని కాపాడడం కోసం నా కక్షిదారుణ్ణి నేరస్తుణ్ణి చేశారు. రీనా స్టీఫెన్ని కొట్టింది అతన్ని చంపాలనే ఉద్దేశంతో కాదు, అక్కడి నుంచి తప్పించుకుని పరిగెత్తడానికి. స్టీఫెన్ లాంటి వ్యక్తులు సోషల్ మీడియా ద్వారా ఆడవాళ్లను వశపరుచుకొని వాళ్ళ జీవితాల్ని నాశనం చేసే కల్చర్ ఈరోజు పెరిగిపోయింది. నా క్లయింట్ స్టీఫెన్ని కొట్టాలని గానీ లేక చంపాలనే ఉద్దేశంతో గానీ ఆ రిసార్ట్కి వెళ్ళలేదు. నిరపరాధైన నా క్లయింట్ అక్కడికి వెళ్ళడానికి ముందే స్టీఫెన్ చనిపోయాడు. ఒకవేళ మద్యం మత్తులో అతను కింద పడిపోయి చనిపోయే అవకాశం కూడా ఉంది.
అందువల్ల నిరపరాధైన నా క్లయింట్ని విడుదల చేయాల్సిందిగా కోర్టు వారిని సవినయంగా కోరుకుంటున్నాను. That's all your honour.
The prosecution miserably fails in proving the charge framed against the accused. In result, I hereby acquit the accused of the offence under section 302 IPC. Further, I hereby order that the Home Secretary of the state should conduct departmental inquiry against the corrupted police officers involved in this case and punish them accordingly.